హెచ్సియులోని భూములను కాపాడుకోవడానికి ఇటు పీడిఎస్యు మరియు ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ఈ రోజు సెక్రటరియట్ ముట్టడికి ఇటు విద్యార్థి సంఘ నాయకులు ప్రయత్నిస్తున్నారు. ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ సెక్రటరియట్ ముందర వాళ్ళు ఉన్నారు. ఇక్కడ అంటే సెక్రటరియట్ ముట్టడికి వాళ్ళు ప్రయత్నిస్తున్నారని చెప్పొచ్చు. మనం మాట్లాడదాం, మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్నా, సెక్రటరీ ముట్టడికి కారణం ఏంటి?
కారణం హెచ్సి భూములు ఉన్నాయి కానీ దాని గురించి మన రేవంత్ రెడ్డి అక్రమంగా భూములు కబ్జాలు చేస్తున్నా అని చెప్పి మేము విద్యార్థి సంఘం
ఏంటి మీ డిమాండ్? ఏంటి మీ ప్రధాన డిమాండ్ ఏంటి?
ప్రైమరీ డిమాండ్ వచ్చేసి ఏదైతే విద్యార్థులకు ఉన్నదో ఆ హెచ్సి దాకా 400 ఎకరాలు ఉన్నాయో ఆ వెంటనే విద్యార్థులకు వెంటనే ఇవ్వాలని చెప్పి మేము వాళ్ళ విద్యార్థి సంఘం తరఫున ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘం తరఫున మేము అసెంబ్లీ ముట్టడి చేయడం జరిగింది.
అన్నా చెప్పండి.
ఈ రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు హెచ్సియు భూములని అక్రమంగా అమ్మకాలు చేస్తుంది. అసెంబ్లీ సాక్షి అయి రేవంత్ రెడ్డి ఈరోజు గుంట నక్కలు ఉన్నారని చెప్పేసి విద్యార్థులపై వ్యాఖ్యలు, భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐగా విద్యా సంఘాల పక్షంలో ఈరోజు భారత విద్యార్థి ఫెడరేషన్ గా డిమాండ్ చేస్తున్నాం. ఈ హెచ్సియు భూములని అమ్మకాలు చేయొద్దని చెప్పేసి ఈరోజు వామపక్ష విద్యార్థి సంఘాలుగా ఈరోజు చలో సెక్రటరీ కార్యక్రమం చెప్పినాం. ఖబర్దార్ బిడ్డ రేవంత్ రెడ్డి, ఇక నీ ఆటలు సాగవు, నువ్వు వెంటనే హెచ్సియు సంబంధించిన భూములను అమ్మకాలు చేయవద్దని చెప్పేసి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షాన నీ ప్రభుత్వాన్ని కూల్చడానికి కూడా మేము వెనుకాడమని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
ఈరోజు పీడిఎస్, ఎస్ఎఫ్ఐ, ఏఐఎస్ఎఫ్ విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో చలో సెక్రటేరియట్ కు పిలుపు ఇవ్వడం జరిగింది. ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ కేంద్రంగా ఉన్న ఒకే ఒక central university Hyderabad central university భూములు 400 ఎకరాల భూములను ఈ రోజు రేవంత్ రెడ్డి తన రియల్ ఎస్టేట్ బుద్ధిని చూపించుకుంటూ కార్పొరేట్ శక్తులకు అప్పగించడానికి ఈ రోజు కుట్రలు పన్నుతా ఉన్నారు. అందుకే ఈ రోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం, హెచ్యు భూముల వేలాన్ని ఆపాలి. అదేవిధంగా ఉస్మానియా యూనివర్సిటీలో ధర్నాలు చేయొద్దు, రాస్తారోకోలు చేయొద్దు, స్లోగన్స్ ఇవ్వద్దని ఇచ్చిన సర్కులర్లు వెనక్కి తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే లెఫ్ట్ విద్యా సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని హెచ్చరిస్తా ఉన్నాం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి.
మేడం, సెక్రటరీ డిమాండ్ ఏంటి అసలు?
హెచ్సియులో భూములన్నీ విడుదల చేయాలి తొందరగా. అవన్నీ హెచ్సియు వాళ్ళ భూములు హెచ్సియు వాళ్ళకి ఇవ్వాలి.
బాబు
రేవంత్ రెడ్డి ఇలా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములను అమ్మవద్దని పోరాటం చేస్తుంటే నియంత్రణగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం అరెస్ట్ చేయడం సిగ్గుచేటు. పోయిన సర్కులర్ వెనక్కి తీసుకోవాలి. ఇలా ప్రజాపాలన కాదు, పోలీసుల పాలన. ఇది ప్రజాపాలన కాదు, ఇది కార్పొరేట్ పాలన. ప్రజాపాలన కాదు, ఇది ఢిల్లీ పాలన. వెంటనే ఎస్సీ భూములపై
ఏమైందన్నా? ఏమైంది?
మా ప్రాసెస్
నేను ఏమంటున్నాను, ఎవరన్నా డిస్టర్బ్ చేస్తున్నా?
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యాశాఖ మంత్రి నేనే అంటూ, ముఖ్యమంత్రి కూడా నేనే అంటూ ఇవాళ విద్యాశాఖను మొత్తం కూడా విద్యాలయాలు లేకుండా ఒక రియల్ ఎస్టేట్ ఏజెంట్ గా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇవాళ పనిచేస్తా ఉన్నారు. హెచ్సియులకు సంబంధించి 400 ఎకరాలలో ఉన్నటువంటి మూగజీవులు వన్యప్రాణులు అనేకంగా ఉన్నాయి. కానీ వాటి అరుస్తా ఉంటే వాటి
ఏంటి మీ డిమాండ్లు ఏంటి అసలు?
సార్, ఇప్పుడు 400 ఎకరాలను రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇవాళ కబ్జాకు గురిచేసి కొన్ని లక్షల ఎకరాలు దానికి తండ్రికి ఇలా విద్యార్థులు, అనేక మంది విద్యార్థులు రోడ్ల పడే అవకాశం చాలా ఉంది.
హెచ్సియు భూములని ప్రభుత్వం వెంటనే వేలాన్ని ఆపాలని వామపక్ష విద్యా సంఘాలు ఈరోజు ధర్నా చేస్తున్నాం. ఒకటే, అరెస్ట్ చేసినటువంటి విద్యార్థులను విడుదల చేయాలి.
రైట్. ఇది పరిస్థితి హెచ్సియులో. అంటే ఇక్కడ ఎస్ఎఫ్ఐకి సంబంధించిన మరియు పీడిఎస్యుకు సంబంధించిన విద్యార్థి నాయకులు సెక్రటరీని ముట్టడించే ప్రయత్నంలో పోలీసులు వాళ్ళు అరెస్ట్ చేసి తీసుకోవడం జరిగింది. అంటే హెచ్సియు భూములకు సంబంధించి ఇప్పటికే పెద్ద ఎత్తున ఇటు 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 ఆందోళన జరుగుతున్నాయి. ఇటు ప్రభుత్వానికి, ఇటు విద్యార్థులకు, విద్యార్థి సంఘాలకు పెద్ద ఎత్తున ఆందోళన జరుగుతున్నాయి. ముఖ్యంగా అంటే ఇటు అడవి ప్రాంతాన్ని రక్షించాలి ఖచ్చితంగా. అక్కడ పర్యాటన అంటే ఒక పర్యావరణ ప్రేమికులు కావచ్చు, అక్కడ పౌర హక్కుల సంఘాలు కావచ్చు, ఇప్పటికే పెద్ద ఎత్తున ఆందోళన కూడా చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మనం చూడొచ్చు ఇక్కడ విజువల్స్ లో, అంటే దాదాపుగా విద్యార్థులందరినీ కూడా అరెస్ట్ చేసి తీసుకెళ్లిన పరిస్థితి కనిపిస్తుంది. దాదాపుగా అంటే దగ్గర దగ్గర ఒక 30-40 విద్యార్థి సంఘాల నాయకులు కలిసి ఈ రోజు సెక్రటరీ ముట్టడికి మాత్రం వాళ్ళు పాల్గొనే పరిస్థితి కనిపిస్తుంది.
ఈ రేవంత్ రెడ్డి ఇలా చేయడం చాలా అన్యాయం అని చెప్తున్నాం. హెచ్సియు మొత్తం ఇట్లా చేయడం వల్ల మాకు స్టూడెంట్స్ కి అందరికీ అన్యాయం చేస్తున్నాడు. ఇలా చేయొద్దని చెప్పి మేము హెచ్చరిస్తున్నాము. ఇలాంటివి ఆపేంత వరకు ఇలాంటివి ఎన్నెన్నో చేస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాము.
అంటే మీ డిమాండ్స్ ఏంటి?
మెయిన్ గా అంటే హెచ్సియు నుంచి ఇవన్నీ చెయ్యొద్దు, ఎన్విరాన్మెంట్ ని ప్రొటెక్ట్ చేయాలి, స్టూడెంట్స్ కి న్యాయం చేయాలి.
అంటే మెయిన్ గా భూములు అంటే ప్రభుత్వాన్ని అని వాళ్ళు చెప్తున్నారు కదా.
భూములన్నీ ప్రభుత్వానికి కాదే కాదు, అవన్నీ హెచ్సియు సెంట్రల్ యూనివర్సిటీవి, అవి భూములన్నీ తనవని చెప్పి చెప్పుకుంటున్నాడు రేవంత్ రెడ్డి అంతే. కానీ అవి అస్సలు కాదు.
అంటే అక్కడ మూగజీవాలు లేవు, అక్కడ ఎక్కడ వన్యప్రాణులు లేవు అని చెప్పేసి మాట్లాడుతున్నారు.
మూగజీవులు అన్ని ఉన్నాయి కాబట్టి అన్నిగనం వీడియోలు బయటకు వచ్చినా కానీ రేవంత్ రెడ్డి దేనికి స్పందించట్లేదు. ఉండి వేస్ట్ రేవంత్ రెడ్డి. అసలు ఎన్ని గణం ఉన్నా కానీ రేవంత్ రెడ్డి ఏం చెప్పట్లేడు. అన్ని మూగజీవులు చచ్చిపోతున్నాయి, అయినా కానీ ఆయనకి కొంచెం కూడా జాలి దయ అనేవి ఏం లేకుండా అయిపోతుంది.
అంటే దాదాపుగా ఇప్పటి వరకు ఆ భూమిని అంతా చదన చేయడం జరిగింది. అంటే మొత్తం అక్కడ 400 ఎకరాలకు సంబంధించి అంటే 400 ఎకరాల భూమిని ఇప్పటికే వాళ్ళు సాఫ్ చేస్తున్నారు కదా.
ఆల్రెడీ 80% భూమి అనేది మొత్తం సాఫ్ చేసేసారు. అందులో చాలా మూగజీవులు అన్ని అయిపోయినాయి. అలాంటిది రేవంత్ రెడ్డి దేనికి ఏం చేసినా అసలు ఏం చేసినా ఆయన కూడా అర్థమవుతుందో లేదో, అసలు ఆయనకి పదవి ఇచ్చినందుకు ఆయన చేసేది కరెక్ట్ కాదని చెప్పి మేము హెచ్చరిస్తున్నాము మా ఏఐఎస్ఎఫ్ నుంచి.